తారీఖు నాడు 2750 కోట్ల చెక్ ఇస్తున్నా అని మహబూబ్ నగర్ లో రైతు సభలో డమ్మీ చెక్ ఇచ్చినావు. ఇవాళ వరకు ఆ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కాలేదు. ఎవడన్నా ముఖ్యమంత్రి డమ్మీ చెక్ ఇస్తాడా? ముఖ్యమంత్రి డూప్లికేట్ చెక్ ఇస్తాడా? ముఖ్యమంత్రి ఇచ్చిన చెక్కు పాస్ కాకపోతే ముఖ్యమంత్రిగా నువ్వు ఆ కుర్చీలో కూర్చునే అర్హత నీకు లేదు అని చెప్పి నేను ఈరోజు మనం చేస్తా ఉన్నా. నవంబర్ 30 జనవరి 26వ తారీఖు, డిసెంబర్ 30, జనవరి 30 వచ్చే 2 నెలలైనా నువ్వు ఇచ్చిన చెక్కు పాస్ కాలా? మొన్న నీ మంత్రి దామోదర్ రాజ నరసింహ చెప్తున్నాడు, ఏ ఇంకా చెక్కు పాస్ కాలే, చెక్కు పాస్ కాలే. ఏదో ఊళ్ళో పోతే జనం నిలదీస్తే మీ ఊర్లో ఇంకా 123 మందికి రుణమాఫీ బాకీ ఉందని దామోదర్ రాజ నరసింహ చెప్తున్నాడు. ముఖ్యమంత్రి ఏమో రుణమాఫీ అయిపోయింది అంటాడు, నువ్వు ఇచ్చిన చెక్కేమో ఇంకా పాస్ కాదు. ఏ ఊరికి పోదాం గజ్వేల్, ఏ ఊరికి పోదాం మహబూబ్ నగర్ జిల్లాల? ఎక్కడ పోయినా లక్ష లోపు రుణమాఫీ ఇంకా కాలే, 2 లక్షల లోపు ఇంకా మిగిలి ఉన్నారు. 2 లక్షల మీద ఒక్కరికి కూడా రుణమాఫీ చేయకుండా రైతుల ఉసురు పోసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఇన్ని పచ్చి అబద్ధాలు. 21,000 కోట్లు ఇచ్చినా అని మాట్లాడండి. ఇవాళ నువ్వు ఇచ్చిన 2750 కోట్ల చెక్కు పాస్ అయితే కదా 21,000, ఆ చెక్కే పాస్ కాకపోయా, పాస్ కాని చెక్కును కూడా కలిపి 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన అని మాట్లాడు రేవంత్ రెడ్డికే చెల్లింది. ఆనాడు ప్రతిపక్షంలో ఉంటే అన్ని అబద్ధాలే, అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నేడు పరిపాలనలో కూడా అవే అబద్ధాల పరంపర కొనసాగిస్తున్నది. చెక్కు పాసే కావాలని పైసలు ఇచ్చిన అంటాడు ఈ ముఖ్యమంత్రి. మరి ఏడవై 2750 కోట్ల చెక్కు మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్ చేరలేదా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కు చెక్కు ముట్టలేదా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఎందుకు చెక్కు పాస్ కాలేదు? ఇలా ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. ఆ కుర్చీ పరువు తీస్తున్నావు. ఎవడైనా ముఖ్యమంత్రి చెక్ ఇచ్చిందంటే అది రాజ్యాంగం, ముఖ్యమంత్రి మాట వేదం. ముఖ్యమంత్రి చెక్ ఇస్తే తెల్లారి వరకు పైసలు జమ కావాలి. నువ్వు 2 నెలలైనా నీ చెక్కు పాస్ కాదు, పాస్ కాని డమ్మీ చెక్ ఇస్తావు, 21,000 కోట్లు రైతులకు రుణాలు ఇచ్చినా అని అబద్ధాలు చెప్పుడు ఈ రేవంత్ రెడ్డికి చెల్లింది. ఇప్పటికైనా వెంటనే ఆ 2750 కోట్ల రూపాయల చెక్కును పాస్ చేయించు. రాజ్యాంగ దినోత్సవం నాడు కూడా అబద్ధాలు మాట్లాడకు. చెప్పిన అబద్ధాన్ని కనీసం కవర్ చేసుకోవడం కోసం నీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కు మాట ఇచ్చి ఆ చెక్కు పాస్ చేయించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇకపోతే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆయన మాట్లాడితే అబద్ధాలు. ఇవాళ మహబూబ్ నగర్ పోయిండు. మహబూబ్ నగర్ జిల్లా పెండింగ్ ప్రాజెక్టులను బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదట. ముఖ్యమంత్రి గారు, మీ దేవుడు ఉన్నాడు, కురుమూర్తి దేవుడు చాలా పవర్ఫుల్. పాలమూరు జిల్లాలో కురుమూర్తి దేవుడు అంటే అందరికీ నమ్మకం. నీ కొడంగల్ పక్కనే ఉంటది. పోదామా కురుమూర్తి దేవుడి దగ్గరికి? నువ్వురా బట్టలతో నేను కూడా తడి బట్టలతో వస్తా. తడి బట్టలతో ఇద్దరం పోము కురుమూర్తి గుడికి. ఎవరు నిర్లక్ష్యం చేసింది? 2 దశాబ్దాల పాటు నువ్వు ఉన్న తెలుగుదేశం పార్టీ, నువ్వు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కదా పాలమూరు ప్రాజెక్టులకు మోసం చేసింది. 20 ఏళ్ళు, 10 ఏళ్ళు తెలుగుదేశం, 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ, 20 ఏళ్ళు కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులను పెండింగ్ లో పెట్టి 20 ఏళ్లలో మీరు 26,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక వారి ఆదేశంతో నీళ్ల మంత్రిగా మహబూబ్ నగర్ జిల్లాలో రాత్రిపూట ప్రాజెక్టుల దగ్గరే పండుకొని రాత్రింబవళ్ళు పనిచేయించి 4,000 కోట్లు ఖర్చు పెట్టి 6,50,000 ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీళ్లు బారిచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇది తప్ప ఒప్ప? పోదాంపా కురుమూర్తి గుళ్ళకు, ఆ దేవుడి ముందు తడి బట్టలతో ప్రమాణం చేద్దాం. 6.5 లక్షల ఎకరాలకు మేము నీళ్లు ఇచ్చినామా లేదా మహబూబ్ నగర్ జిల్లాలో? ఏం మాట్లాడు?